వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము ఏడవ అధ్యాయము. అప్పుడు యెహోవా నోవాహుతో ఇలా అన్నాడు, నీవు నీ ఇంటి వారందరూ ఓడలోకి చేరుకోండి. ఈ తరం వాళ్ళలో కల్లా నా దృష్టిలో నీవే న్యాయవంతుడవు. నీవు అన్ని రకాల శుద్ధ జంతువులను ఏడు మగవాటిని ఏడు ఆడవాటిని నీతో తీసుకుపోవాలి. శుద్ధం కాని జంతువులన్నిటినీ రెండు మగవాటిని రెండు ఆడవాటిని కూడా తీసుకుపోవాలి. గాలిలో ఎగిరే పక్షులను ఏడు మగవాటిని ఏడు ఆడవాటిని కూడా తీసుకుపోవాలి. వాటి జాతులు అంతరించకుండా భూలోకమంతట్లో మళ్ళీ బ్రతికేలా అలా చేయాలి. ఎందుకంటే ఇంకా ఏడు రోజులకు భూమి మీద నలభై పగళ్ళు నలభై రాత్రుళ్ళు వర్షం కురిపిస్తాను. నేను చేసిన సర్వ జీవకోటిని భూతలం నుండి నిర్మూలం చేస్తాను. యెహోవా తనకు ఆజ్ఞాపించినట్టే నోవాహు అంతా చేశాడు. జలప్రళయం భూమి మీదికి వచ్చినప్పుడు నోవాహు వయస్సు ఆరు వందల సంవత్సరాలు. ఆ జలప్రళయం నుంచి తప్పించుకోవడానికి నోవాహు అతనితో పాటు అతని భార్య, అతని కొడుకులు, కోడళ్ళు ఆ ఓడలోకి చేరుకున్నారు. దేవుడు నోవాహుకు ఆజ్ఞాపించినట్లే శుద్ధమైన అశుద్ధమైన ప్రతి రకం జంతువు, ప్రతి రకం పక్షి, భూమి మీద తిరిగే ప్రతి విధమైనది, జంట జంటలుగా మగవి ఆడవి నోవాహుతో కూడా ఆ ఓడలోకి వెళ్ళాయి. ఏడు రోజుల తరువాత భూమి మీదికి జలప్రళయం వచ్చింది. నోవాహు జీవితంలో ఆరు వందల సంవత్సరాల రెండు నెలల పదిహేడు రోజులు గడిచాయి. ఆ రోజే గొప్ప జలాగాధములో ఉన్న ఊటలన్నీ ఒక్క పెట్టున బ్రద్దలయ్యాయి. ఆకాశ ద్వారాలు కూడా తెరుచుకున్నాయి. ప్రచండ వర్షం భూమి మీద నలభై రాత్రింబగళ్ళు కురుస్తూ ఉంది. ఆ రోజే నోవాహు, అతని కొడుకులు షేము, హాము, యాపేతు, అతని భార్య, అతని ముగ్గురు కోడళ్ళు ఓడలోనికి వెళ్ళారు. అన్ని జాతుల జంతువులు, పశువులు, భూమి మీద తిరిగే ప్రతీది, అన్ని జాతుల పిట్టలు, పక్షులు కూడా ఓడలోకి వెళ్ళాయి. ఊపిరి ఉన్న ప్రతీది రెండు రెండు ఓడలో ఉన్న నోవాహు దగ్గరకు వెళ్ళాయి. దేవుడు నోవాహుకు ఆజ్ఞ ఇచ్చినట్టే శరీరం ఉన్న ప్రతీది మగవి ఆడవి ప్రవేశించాయి. అప్పుడు యెహోవా ఓడ తలుపు మూసివేశాడు. జలప్రళయం భూమి మీద నలభై రోజులు ఉంది. నీళ్లు అధికమై ఓడను పైకెత్తగా అది నేలపై నుండి తేలుతూ ఉంది. ఆ నీళ్లు భూమి మీద చాలా అధికమై లోతు ఎక్కువైంది. ఓడ నీళ్ల మీద తేలుతూ వెళ్ళింది. నీళ్ల లోతు అత్యధికం కావడం చేత ఆకాశం క్రింద ఉన్న పర్వతాలు మునిగిపోయాయి. నీళ్ల మట్టం ఇంకా పదిహేను మూరలు పెరిగింది. పర్వతాలు మునిగిపోయాయి. శరీరం ఉన్న ప్రతీది, పక్షులు, పశువులు, జంతువులు, భూమి మీద తిరిగే ప్రతీది, ప్రతి మనిషి కూడా నశించటం జరిగింది. నేల మీద ఉన్న వాటన్నిటిలో ముక్కు పుటాలలో ప్రాణశ్వాస ఉన్న ప్రతీది చచ్చింది. భూతలమంతటా జీవరాశులన్నిటినీ దేవుడు నాశనం చేశాడు. మనుషులు, పశువులు, భూమి మీద తిరిగేవి, గాలిలో ఎగిరే పక్షులు భూమి మీద లేకుండా నిర్మూలమయ్యాయి. మిగిలింది నోవాహు, అతనితో ఓడలో ఉన్నవి మాత్రమే. ఆ నీళ్లు భూమి మీద నూట యాభై రోజులు నిలిచాయి. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.